అందరికీ నమస్కారం. నేను కుటుంబరావుని, Sage Telugu YouTube channel. లోకేష్‌కూ డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని టీడీపీ శ్రేణులు ఎందుకు డిమాండ్ చేస్తున్నాయి? జనసేన ఏమంటుంది? టీడీపీ ఏం చెబుతుంది? ముఖ్యమంత్రి చంద్రబాబు కుమారుడు మంత్రి నారా లోకేష్‌కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలంటే టీడీపీ శ్రేణులు డిమాండ్ చివరికి ఎటు దారితీస్తుందోనని చర్చ నడుస్తుంది. టీడీపీ అధికార ప్రతినిధిగా వ్యవహరిస్తున్న మహాసేన రాజేష్ ఇటీవల తన యూట్యూబ్ మీడియా ఛానల్లో మాట్లాడుతూ మంత్రి లోకేష్‌కు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం ఉందంటూ మొదటిగా గళం విప్పారు. ఈ మధ్య కాలంలో జరిగిన వరుస ఘటనలో లోకేష్‌కు ప్రోటోకాల్ పరంగా ప్రాధాన్యత కనిపిస్తుందని, టీడీపీ శ్రేణులను లోకేష్ అభిమానులను బాధిస్తుందని వ్యాఖ్యానించారు. ప్రధానంగా ఇటీవల తిరుపతిలో డిప్యూటీ సీఎం జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పర్యటన సందర్భంగా ఇక్కడ కొందరు లోకేష్ని ఆపే ప్రయత్నం చేశారని రాజేష్ ఆరోపించారు. ఇలాంటి పరిణామాలను చూసిన తర్వాత లోకేష్ను ఖచ్చితంగా ఉప ముఖ్యమంత్రిని చేయాల్సిన అవసరం ఏర్పడిందని, ఆ పదవికి ఆయన 100% అర్హుడని అభిప్రాయపడ్డారు. మహాసేన రాజేష్ వాదనపై టీడీపీ జనసేన శ్రేణుల మధ్య సోషల్ మీడియాలో చర్చ నడిచింది. అయితే టీడీపీ కడప జిల్లా అధ్యక్షుడు, పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు ఆర్ శ్రీనివాసరెడ్డి 2 రోజుల కిందట మైదుకూరులో జరిగిన సభలో స్వయంగా సీఎం చంద్రబాబు సమక్షంలోనే లోకేష్కి డిప్యూటీ సీఎంగా పదోన్నతి ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. బహిరంగ సభలో బాబును ఉద్దేశిస్తూ భవిష్యత్తులో యువతకు భరోసా ఇవ్వాలన్న, పార్టీకి భరోసా ఇవ్వాలన్న 43 ఏళ్ల టీడీపీ చరిత్రలో మూడవ తరం నేతగా ఉన్న లోకేష్కు ఉప ముఖ్యమంత్రి పదవి ప్రమోషన్ ఇవ్వాలని, దీనివల్ల పార్టీకి బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంటుందని, ఇప్పటికే మంత్రిగా ఎంతో బాగా చేస్తున్న ఆయన్ను ఎలివేట్ చేసినట్లు ఉంటుంది అని శ్రీనివాసరెడ్డి అన్నారు. అయితే ఆ తర్వాత ప్రసంగించిన చంద్రబాబు ఈ విషయాన్ని ప్రస్తావించలేదు. కానీ శ్రీనివాసరెడ్డి మాటలకు బదులిస్తూ టీడీపీ సీనియర్ నేతలు సైతం రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్కరుగా తమ వాదనను వినిపిస్తూ వస్తున్నారు. టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి పదవికి విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ 100% అర్హులు. పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి చేసిన ప్రతిపాదనను సమర్థిస్తున్నాను అని ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇక లోకేష్ డిప్యూటీ సీఎం కావాలనేది కోటి మంది టీడీపీ కార్యకర్తల కోరికగా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎన్ఎన్ వర్మ వ్యాఖ్యానించారు. పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ వ్యాఖ్యలు మరింత చర్చనీయాంశమయ్యాయి. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు కూడా ఓ టీవీ చర్చ వేదికలో ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో మొదలై పార్టీ సీనియర్ నేతలు సైతం డిమాండ్ చేసే వరకు వచ్చిన లోకేష్‌కు డిప్యూటీ అంశంపై ఇప్పటి వరకు జనసేన నేతలు ఎవరూ స్పందించలేదు.
అయితే జనసేన శ్రేణులు, పవన్ అభిమానులు మాత్రం సోషల్ మీడియాలో టీడీపీని టార్గెట్ చేస్తూ కామెంట్లు పెడుతున్నారు. లోకేష్ను ఉప ముఖ్యమంత్రి చేయాలన్న డిమాండ్పై కౌంటర్లు ఇస్తున్నారు. అవును, నిజమే, లోకేష్ను డిప్యూటీ సీఎంగా చేసి పవన్ కళ్యాణ్ను సీఎంగా చేయాలి, చంద్రబాబు జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళాలి అని జనసేన నేతలు కౌంటర్లు ఇస్తున్నారు. టీడీపీని కష్టకాలంలో ఆదుకున్న పవన్ కళ్యాణ్ను తగ్గించాలని చూస్తారా అని జనసేన అభిమానులు అంటుంటే, అందుకే కదా గత ఎన్నికల్లో 2 చోట్ల ఓడిపోయిన పవన్ను ఎమ్మెల్యేగా గెలిపించి డిప్యూటీ సీఎంగా చేశాం, ఇంకేం కావాలి అని టీడీపీ కార్యకర్తలు సోషల్ మీడియాలో సమాధానం ఇస్తున్నారు. రాష్ట్రంలో 6 నెలల కిందట కూటమి అధికారంలోకి వచ్చిన దరిమిల డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్న పవన్ కళ్యాణ్ వైఖరి కొంచెం భిన్నంగానే ఉందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మొదట్లో కేవలం తన శాఖలపై అవగాహన పట్టు పెంచుకునేందుకే ప్రయత్నించినట్లు కనిపించిన పవన్ 3 నెలల తర్వాత హోంమంత్రి అనితను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. రాష్ట్రం శాంతి భద్రతల విషయంతో పాటు గత వైఎస్ఆర్సీపీ పాలనలో వివక్ష నేతలు ఎదుర్కొన్న వేధింపులపై మాట్లాడుతూ తాను హోంమంత్రి పదవి తీసుకోవాల్సి వస్తుందేమోనంటూ పవన్ వ్యాఖ్యానించారు. అయితే ఈ వ్యాఖ్యలను పాజిటివ్గా తీసుకుంటున్నామని పవన్ అన్న దాంట్లో తప్పేమీ లేదని స్వయంగా సీఎం చంద్రబాబు, హోంమంత్రి అనిత బహిరంగంగా సమర్థించడంతో ఆ విషయం వివాదంగా మారకుండా సమస్యపోయింది. ఆ తర్వాత కాకినాడలో రేషన్ బియ్యం తరలింపునకు సంబంధించిన విషయంలో సీజ్ the ship అంటూ పవన్ ఇచ్చిన ఆదేశాల అమలుపై కూడా ప్రభుత్వ వర్గాలు నిబంధనల మేరకు ఇరకాటంలో పడ్డాయన్న చర్చ అప్పట్లో నడిచింది. దానిపై కూడా టీడీపీ నేతలు ఎక్కడ బహిరంగంగా స్పందించలేదు. ఇటీవల తిరుమలలో జరిగిన తొక్కిసలాట దుర్ఘటనపై క్షమాపణ చెప్పిన పవన్ కళ్యాణ్ టీటీడీ ఈవో చైర్మన్లు కూడా భక్తులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. దానిపై మంత్రి లోకేష్ కొంచెం భిన్నంగా స్పందించారు. ఈ విషయమై మీడియా అడిగిన ప్రశ్నకు లోకేష్ సమాధానం ఇస్తూ టీటీడీ చైర్మన్ను క్షమాపణ కోరడం పవన్ వ్యక్తిగత అభిప్రాయం, అది టీడీపీ స్టాండ్ కాదు అని స్పష్టం చేశారు. దాంతో లోకేష్ వ్యాఖ్యలు చర్చకు తెరతీశాయి. యాదృచ్ఛికమే కావచ్చు, కానీ ఆ తర్వాత లోకేష్ డిప్యూటీ సీఎం చేయాలనే డిమాండ్ తెరపైకి వచ్చిందన్న వాదనలు ఉన్నాయి. తాజా వివాదం నేపథ్యంలో అసలు పవన్ కళ్యాణ్ లోకేష్ల మధ్య బంధం ఎలా ఉంటుంది అనే విషయం కూడా చర్చకు తెరలేచింది. నాలుగోసారి సీఎంగా చంద్రబాబు పదవి బాధ్యతలు తీసుకున్న సందర్భంలో అదే వేదికపై పవన్ కళ్యాణ్కు లోకేష్ దండం పెట్టిన మీడియా అప్పట్లో వైరల్గా మారింది. టీడీపీ సోషల్ మీడియాలో ఈ వీడియో ఎక్కడ కానరానప్పటికీ జనసేన శ్రేణులు ఖాతాల్లో ఆ వీడియో హల్చల్ చేసింది. పవన్పై లోకేష్కున్న అభిమానానికి అది నిదర్శనమని అప్పట్లో జనసేన నేతలు సంబరపడ్డారు. ఇక పవన్ను సీఎంగా ఎప్పుడు చూస్తామోనని జనసేన శ్రేణులు ఎదురు చూస్తుంటే, రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే ఇంకో 10 ఏళ్లు చంద్రబాబే సీఎంగా ఉండాలని పవన్ స్వయంగా అసెంబ్లీ వేదికగా చేసిన వ్యాఖ్యలు ఆయన మనోగతాన్ని స్పష్టం చేశాయి.
మరి ఇంతగా వారి మధ్య అనుబంధం ఉన్న నేపథ్యంలో తాజా వివాదం ఎందుకు మొదలైంది, దీనికి పులి స్టాప్ ఎలా పడనుందనేది దానిపై జనసేన, టీడీపీ నేతలతో పాటు రాజకీయ పరిశీలకులు ఏమంటున్నారో ఇప్పుడు మనం చూద్దాం. ఇది కోవర్టుల కుట్ర. జనసేన నారా లోకేష్ డిప్యూటీ సీఎం చేయాలనే నినాదాన్ని తెరపైకి తీసుకువచ్చి కూటమి పార్టీల మధ్య చిచ్చు రేపేందుకు వైఎస్ఆర్సీపీ కోవర్టులు చేసిన కుట్ర ఇది. బాధగా ఉన్నా ఒప్పుకోవాల్సిన విషయం ఏంటంటే టీడీపీతో పాటు జనసేన, బీజేపీలో కూడా వైఎస్ఆర్సీపీ కోవర్టులు ఉన్నారు. ఇది వాళ్ళు ఆడే గేమ్ అని జనసేన పాలిట్ బ్యూరో సభ్యుడు, పార్టీ ప్రధాన కార్యదర్శి బోలిశెట్టి సత్యనారాయణ అంటున్నారు.